రఫా రఫా నరికేస్తాం లేదంటే గంగా జాతరలో బలి ఇచ్చేస్తాం కొంతమంది మనం చూస్తూ ఉంటాం అన్నిటి డిస్టర్బ్ అయిపోయి ఇంకొంతమంది క్రైమ్ విపరీతంగా వాళ్ళ ఆలోచన నిద్రలేస్తే క్రైమ్ లేకపోతే బతకలేరు అలాంటి కూడా చాలామంది తయారయ్యారు అదే చెప్పేది ఇంకా వాళ్ళ క్రైమ్ అలవాటైపోయింది వాళ్ళు ఇంకా ఎవరు మార్చలేరు వాళ్ళని తీవ్రవాదులు అంతే కదా లేకపోతే నక్సలస్ అంతే కదా లేకపోతే మీరు నిర్మాల వాళ్ళకి నీకు ఆ శక్తి ఉంటే నీకు అసహించేస్తాను ఆ జాబ్ కొంతమందికి పుట్టుకతో వచ్చాయి ఇవి నేర్చుకోరు కొంతమంది కొన్ని చేస్తూ ఉంటారు కొంతమంది అది చేయరు వాళ్ళకి అది అదంటేనే వాళ్ళకు అందుకే అది జరగకుండా చేయడానికి ఏం చేయాలో అవి చేస్తారు ఇప్పుడు ఉదాహరణకు అందరూ యోగా చేస్తున్నారు అనుకోండి రాష్ట్రం అంతా పాజిటివ్గా వచ్చారు వీళ్ళు మాత్రం దాన్ని చెరగొట్టడానికి ఏం చేయాలనో వైలెన్స్ క్రియేట్ చేయాలి డైవర్ట్ చేయాలి పబ్లిక్ అటెన్షన్ దట్ ఈస్ దర్ ఆర్ట్ ఆర్ దేర్ ఇంటెన్షన్స్ అందుకే క్రిమినల్స్ ఎప్పుడు కూడా క్రిమినల్ బ్రెయిన్సే పనిచేస్తానే ఉంటాయి వాళ్ళకు నరికేస్తాం చంపేస్తాం రఫ్ ఆడతాం రపా రపా రఫా రఫా నరికేస్తాం ఇలాంటి గంగ జాతరలో ఇచ్చేస్తాం ఎవరు ఇది నేను ఎందుకే మీకు ఓ మాట చెప్పాను విచిత్రమైనటువంటి మనస్తత్వాలుండే వ్యక్తులు అమారుగా ఉంటారు ఎవరన్నా మాట్లాడతారా పోలీసుని తిడతారా పబ్లిక్ని తిడతారా మనం చెప్పి నరికేండ్రాయేసి అని చెప్తారా మీరు ఏంటి ఇవన్నీ ఎవరన్నా ఎక్కడన్నా విన్నారా మీరు ఎప్పుడన్నా చూసారా ఈ పోకండి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి ఒరవడు ఉందా చంపేయండి పొడిచేయండి ఇలాంటి ప్లే కార్డ్స్ పెట్టుకొని వచ్చి డెమాన్స్ట్రేట్ చేసి ఆనందపడిపోవడం ఎక్కడికి పోతున్నాం దాన్ని చూసి ఏం నేర్పిస్తున్నాం మన సమాజంలో చాలా ప్రమాదం ఏంటి దాని ఇది వా టైంసే సేయింగ్ చంపేస్తే కూడా సినిమాలో చూపిస్తారు కదా సినిమాలో మనుషులు చంపుతారు కదా చంపితే తప్పేటి మీరు చెప్పండి నాకు నేను క్వశ్చన్ అంటే ఇంక ఏంటి నేను రేపు చేసినా చంపలేదు తల్లి తప్పలేదు మా బాబాబాయిని లేపేసినా తప్పులేదు నువ్వు అడగడానికి అంటే ఎక్కడైపోతున్నాం మనం నేను ఏమైనా చేస్తా మీరు ఊరు అడగకూడదంటే దాన్ని అలాంటి మానసిక స్థితి నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు లేదా